అందరికీ నమస్కారం. బాబు సూపర్, బాబు ష్యూరిటీ, భవిష్యత్తు గ్యారంటీ, ఈ 3, 4 పథకాల గురించి ఇవాళ వివరిద్దాం. మూడో పథకం, ప్రతి రైతుకి ఏటా 20,000 ఆర్థిక సాయం, ప్రతి ఇంటికి ఉచితంగా ఏడాదికి 3 గ్యాస్ సిలిండర్లు ఇవ్వటం. మరి బాబు ష్యూరిటీ భవిష్యత్తు గ్యారంటీ అంటే 100కు 100% ఈ భారతదేశంలో నమ్మదగినటువంటి నాయకుడు ఎవరైనా ఉన్నారంటే చంద్రబాబు గారికి సాధ్యమైంది. ఎప్పుడైనా చూడండి, మీరు గతంలో ఏ హామీ ఇచ్చినా విజన్ ఉన్న నాయకుడు హామీలు నెరవేరుస్తాడు. ఎక్కడా కూడా ఆయన ఇచ్చిన హామీలను మర్చిపోకుండా ఏదో దాటేసే ధోరణి ఉన్నటువంటి నాయకుడు. దానికి తోడు మంచి నాయకుడు, ప్రజల సేవ కోరే నాయకుడు జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారు కూడా తోడయ్యారు. ఈ ఇద్దరు ఆలోచనలో ఈ రాష్ట్ర అభివృద్ధికి పాటుపడాలా, ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేయాలా, పేద బడుగు బలహీన వర్గాలందరికీ కూడా మంచి ఆదాయ వనరులు వచ్చే విధంగా ఉండాలా, ఎవరైతే బిలో పావర్టీ లైన్లో ఉంటారో వారికి కూడా ఆర్థిక సహాయం చేయాలా అనేది వాళ్ళ ఉద్దేశం. ముఖ్యంగా వాళ్ళిద్దరు పొత్తు బ్రహ్మాండంగా ఉంది, తెలుగుదేశం పార్టీ జనసేన. ఈ రాష్ట్రంలో వైఎస్ఆర్సీపీ అధికారంలో లేకుండా చేయటమే వాళ్ళ ప్రధాన ధ్యేయం. ఆ విధంగా అడుగులేస్తా ఉన్నారు. ఈరోజు భారతీయ జనతా పార్టీ కూడా పొత్తు సిద్ధమై ముగ్గురు కలిసి ఒకే తాటి మీదకి వస్తూ ఉన్నారు. ఢిల్లీలో చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, అమిత్ షా గారిని, నడ్డా గారిని కలిసి చర్చించడం, ఆ చర్చలు సఫలీకృతం కావడం, బీజేపీ పొత్తు కూడా ఖాయమైంది. దాదాపు రేపు కానీ ఎల్లుండి కానీ ముగ్గురు పార్టీలు కలిసి, మూడు పార్టీలు కలిసి ఉమ్మడి అభ్యర్థులను కూడా ప్రకటించబోతా ఉన్నారు. బాబు సూపర్ అనే దానికి మనం ఈరోజు ఉదహరించుకుంటే ప్రతి రైతుకి ప్రతి సంవత్సరం 20,000 రూపాయలు బ్యాంకులో వేయటం తథ్యం, గ్యారంటీ చేస్తారు, ఎటువంటి అనుమానం లేదు. అదేవిధంగా ప్రతి కుటుంబానికి 3 గ్యాస్ సిలిండర్లు ఉచితంగా 3 గ్యాస్ సిలిండర్లు కూడా ఇస్తారు. ఇది ఎందుకంటే పేదలు ఈ గ్రామీణ ప్రాంతాల్లో, మారుమూల గ్రామాల్లో కూడా పేద బడుగు బలహీన వర్గాలందరూ నివసిస్తూ ప్రతిరోజు కూలీ నాలి పనులు చేసుకుంటూ జీవనం సాగిస్తూ ఉన్నారు. వారందరికీ కూడా ఆర్థిక వెసులుబాటు కల్పించాలా, వారిని అందరినీ కూడా అభివృద్ధిలోకి తీసుకురావాలా. అదే ధ్యేయంగా పనిచేస్తూ ప్రతి రైతుకి కూడా, రైతులంటే మన లాల్ బహదూర్ శాస్త్రి గారు ఎప్పుడో చెప్పారు, జై జవాన్ జై కిసాన్ అని. జై కిసాన్ అంటే రైతులేందే రాజ్యం లేదు. రైతులు నిత్యం ఆరుగాలం కష్టపడి పంటను పండించి మనందరికి కూడా ఆహారాన్ని అందిస్తున్నటువంటి రైతు, ఆ రైతు ఇబ్బంది పడకూడదని ప్రతి రైతుకు సంవత్సరానికి 20,000 రూపాయలు అకౌంట్లో వేయటం బాబు ష్యూరిటీ, రైతులందరికీ కూడా గ్యారంటీ ఇది. అదేవిధంగా ప్రతి మహిళ కూడా, ప్రతి కుటుంబంలో ఉన్న మహిళలు కూడా ఎప్పుడు గ్యాస్ అయిపోద్దా, ఎప్పుడు మేము ఇబ్బంది పడతామని ఎదురు చూస్తూ ఉంటారు. ఆ రాగానే 1050 రూపాయలు, 1100 అన్నీ ఇస్తూ ఉంటారు. అవి లేకుండా 3 సిలిండర్లు ప్రతి సంవత్సరం ఉచితంగా ఇవ్వడానికి ప్రణాళిక రూపొందించి ఇటువంటి క్యాలెండర్ని మీ మధ్యకు తెచ్చారు. ఈ 2 స్కీముల ద్వారా ప్రతి ఒక్కరు కూడా తెలుగుదేశం, జనసేన, బీజేపీ అభ్యర్థులు ఎక్కడైతే నిలబడ్డారో ఈ రాష్ట్రంలో ప్రతి ఒక్కరు ఆలోచించి ఈ 3 పార్టీలు బలపరిచిన అభ్యర్థికి ఓట్లు వేసి, అటు ఎమ్మెల్యే గారు కావచ్చు, ఎంపీ గారు కావచ్చు, ఆ అభ్యర్థులను అఖండ మెజార్టీతో గెలిపించి మీ జయం, మా జయం, మీ మిత్రుల జయం, మీ కుటుంబ సభ్యుల జయం ఒకటే కావాలి. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిని చేసేవరకు మీరు, మేము, మనందరం కలిసికట్టుగా పోరాడి అధికారంలో తీసుకొచ్చి ఈ రాష్ట్ర అభ్యున్నతికి, ఆ రాష్ట్ర ప్రగతికి పాటుపడాలని తెలియజేసుకుంటూ పేరు పేరున ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాను. జై హింద్.